రైట్, ఏపీ అసెంబ్లీలో కీలకమైన మూడు ఫైనాన్షియల్ కమిటీలకు పోలింగ్ పూర్తయింది. Public accounts committee, public undertaking, estimates కమిటీల సభ్యుల కోసం పోలింగ్ నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన పోలింగ్లో కూటమి ఎమ్మెల్యేలంతా ఓటు వేశారు. ఈ ఎన్నికలను వైసీపీ బాయ్కాట్ చేసింది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చినా ఓటు వేయలేదు. సాంప్రదాయాలకు విరుద్ధంగా కూటమి ప్రభుత్వం వెళ్తుందని మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. కాసేపట్లో ఈ పోలింగ్కు సంబంధించిన ఓట్ల లెక్కింపు చేపడతారు. PAC Chairman గా Bhimavaram Janasena M L A Anjibabu, public undertaking committee chairman గా Amadalavalasa T D P M L A Kuna Ravikumar, estimates committee chairman గా మండపేట టీడీపీ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుని ఎన్నుకుంటారని ప్రచారం జరుగుతోంది. ఏపీ అసెంబ్లీలో కీలకమైన మూడు ఫైనాన్షియల్ కమిటీలకు పోలింగ్ పూర్తయింది. Public accounts committee, public undertaking, అదేవిధంగా ఎస్టిమేట్స్ కమిటీల సభ్యుల కోసం పోలింగ్ నిర్వహించారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, ఓట్ల లెక్కింపు ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశం?
అయితే పోలింగ్ సంబంధించి సభ్యులందరూ కూడా పోటీ పూర్తి చేసినటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే బాలయ్య బాబు కూడా కొద్దిసేపు క్రితం ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా అధికార రంగం అధికార రంగం పెద్ద ఎత్తున చేసి దీంతో పోలింగ్ కి సంబంధించినటువంటి అంశాలు కూడా కొంతవరకు కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత మరి కాసేపట్లోనే పెద్ద ఎత్తున ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి కాసేపట్లో పోలింగ్ కి సంబంధించినటువంటి కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించి పోలింగ్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా మూడు గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది. బాలకృష్ణ అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ ఓటింగ్ లో పాల్గొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ ను బహిష్కరించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అసెంబ్లీ అదేవిధంగా శాసనమండలిలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ని కూడా బేస్ చేసుకుంటే కనుక శాసనమండలిలో కూడా ఏదైతే లోక్ అదాలత్ కి సంబంధించినటువంటి బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లును కూడా బహిష్కరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నుంచి పూర్తి స్థాయిలో వాకౌట్ చేసింది. ఈ రోజు ఆఖరి రోజు కావడంతో ఆఖరి రోజు ఆఖరి రోజుకు సంబంధించినటువంటి సభా సాంప్రదాయాలకు సంబంధించినటువంటి అంశాలు, బిల్లులు పాస్ సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రజెంట్ అసెంబ్లీ అదేవిధంగా శాసనమండలిలో కూడా చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆశ.
Right Harish, thanks for the update.